వరకు ఒక 30-35 ఫీట్ల వరకు ఉంది. ఇక్కడ
ఈ పెద్ద గుట్టకు వెళ్ళే అసలు దారి
ఇది గుప్త నిధుల కోసం వచ్చి మన హిస్టరీని మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇది కొట్టి కొట్టి ఈ రోడ్ని పలగొట్టారు. ఇక్కడ క్రాకింగ్ ఇచ్చినాయి చూడు, తవ్వకాలు అయితే జరిగినాయి ఇక్కడ. స్వామి ఇక్కడ చూస్తే
ప్రతాపగిరి గుట్ట అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అక్కడ ఏముంది, ఎలా ఉంది, ఆ దర్వాజా మైసమ్మ దర్వాజా కానీ గుట్ట పైన ఏమున్నది అని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ దానికి ఒక హిస్టరీ ఉంది. చాలా మంది ఎవరు పోయినా కూడా సైడ్ల నుంచి ఎక్కడం కానీ అటు నుంచి ఎక్కడం కానీ ఏమైనా ప్రమాదాలకు గురి కావడం కానీ జరుగుతుంది.
Hi guys, welcome back to our channel Raju historical vlogs. ఈ ఛానల్లో వచ్చే వీడియోస్ అయితే తప్పకుండా ప్రతి వీడియో ప్రతి ఒక్కటి హిస్టారికల్గానే ఉంటుంది. ఏదైనా పురాతన చరిత్ర ఉంటే మాత్రమే ఈ ఛానల్లో వీడియో వస్తుంది. ఎవరికైనా మన పురాతన చరిత్ర తెలుసుకోవాలన్నా, రాజుల కాలంలో వాళ్ళు ఎట్లా జీవించేవారు, వాళ్ళకు సంబంధించిన ఆనవాళ్ళు ఏమున్నాయి అని తెలుసుకోవాలి అనుకోని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మేము ఈ వీడియోస్ చేయడానికి కారణం కూడా లైక్ల కోసము సబ్స్క్రైబర్ల కోసం అయితే అస్సలే కాదు. జస్ట్ మన చరిత్ర ఏంది, మన పూర్వీకులు మన కోసం ఏం ఆనవాళ్ళు వదిలిపెట్టిండ్రు అనేటి మీ ముందుకు తీసుకురావడానికి మాత్రమే మా ప్రయత్నం. ఎటువంటిది అయితే లేదు. ఇక మొన్న ఒక సొరంగంలోకి వెళ్ళినాం. ఇక దాని గురించి అయితే చాలామంది చాలా విధాలుగా కామెంట్ చేసిండ్రు. మేము అవి ఏం పట్టించుకోం. ఎందుకంటే మన పూర్వీకులు ఏది అయితే మన గురించి వదిలిపెట్టిండ్రో వాటిని అన్వేషించడానికి మాత్రమే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఇందులో మేము దిగడం జరిగింది. ఇది ఎక్కడి వరకైనా మేము వెళ్తాం. మంచి మంచి కంటెంట్ మాత్రమే మీకు తీసుకొస్తాం. అది 1 మంత్కి ఒక వీడియో కానీ 2 వీడియోలు కానీ. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఈరోజు అయితే మంచి హిస్టరీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన ఊళ్ళో పెద్ద మనుషులను అడిగిన తర్వాత మాత్రమే మేము ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది అయితే ఇక్కడికి వెళ్ళకండి, డేంజర్ ఉంటుంది, అసలు ఈ చరిత్రను ఎందుకు దాస్తున్నారు, అసలు దీని వెనుక ఉన్న మిస్టరీ ఏంటి అనేది ఈ వీడియో. దీని లొకేషన్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మన కాటారం మండల్, ప్రతాపగిరి గ్రామం పక్కన పెద్ద గుట్ట ఉంటుంది, గొంతమ్మ గుట్ట పక్కన. ఆ గుట్ట వెనకాలనే ఈ యొక్క చరిత్ర అనేది దాగి ఉన్నది. చరిత్ర ఏమిటంటే, Pratapa Rudra పరిపాలించినప్పుడు ఇక కింద ఇక్కడ ఒక జనాభా అనేది గుట్ట మీద అందరు ఉండలేరు కాబట్టి కింద ఒక గ్రామం లాగా చేసుకొని అయితే ఇక్కడ నివసించేవారట. వాళ్ళకు సంబంధించిన ఆనవాళ్ళు ఏమున్నాయి అనేది ఈరోజు వీడియో. ఈ వీడియోలో చాలా అంటే చాలా హిస్టరీ ఉన్నది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో నచ్చితేనైతే కనీసానికి ఒక్కరికన్నా షేర్ చేయండి. ఎందుకంటే మన చరిత్రను ఎవరు మర్చిపోవద్దు, మీ ద్వారా ఇంకొకరికి తెలుస్తుంది అన్నట్టు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సైన్యం యొక్క ఇక్కడ ఉండడం జరిగింది. ఆ సైన్యం ఇప్పుడు నిర్మించుకున్న నీటి కొలను ఒకసారి చూద్దాం రాచిచ్చా. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ స్క్వేర్ ఫీట్ అన్నట్టు, స్క్వేర్, ఇక్కడ స్క్వేర్గా ఇక్కడ ఒక నీటి బావి నిర్మించుకున్నారు. ఆ కాలం నాటి తాగునీరు కోసం ఇక్కడ చూసినాం. ఇక్కడ నీటి కొలను. ఇక్కడ మీద చూసినట్లయితే ఆ సైనికుల యొక్క జీవన ప్రాంతం. ఇక్కడ చూసినట్లయితే ఈ గోడ అనేది కొద్ది వరకే ఉంది. ఇక్కడ కొద్ది వరకే ఉంది. ఈ దాదాపుగా ఇక్కడ ఉండాలి అక్కడి వరకే ఒక 30-35 ఫీట్ల వరకే ఉంది ఇక్కడ. మరి ఇంకా ఎన్నో చూద్దాం. ఇక్కడ వాళ్ళు వదిలేసిన రోళ్ళు, నీటి బావులు ఇప్పుడు మనం చూద్దాం. చిచ్చా, ఇక్కడ చూసినట్లయితే ఆ కాలం నాటి రోళ్ళు ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇది చిచ్చా, ఇది గుప్త నిధుల కోసం వచ్చి మన హిస్టరీని మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇది ఎందుకంటే ఈ రోళ్ళ పూర్వీకులు అందులో వజ్రాలు, ఆభరణాలు పెడతారని మన వాళ్ళు ఆ పుకారు, వాళ్ళ యొక్క మాటలు అవి అంతే. అందులో తప్పించి వేరేది ఏం లేదు. మన హిస్టరీని మనము నాశనం చేసుకోవడం తప్ప ఇందులో ఏం లేదు. ఇక్కడ మనం చూద్దాం రచిత. ఇక్కడ ఒక రోల్ ఉన్నది. ఇక్కడ ఈ రోలు దీన్ని ఆల్రెడీ పలగొట్టారు. ఇక్కడ చూసినట్టయితే దీన్ని కొట్టి కొట్టి ఈ రోల్ని పలగొట్టారు. ఇక్కడ క్రాకులు ఇచ్చినాయి చూడు, ఈ రోల్ను పలగొట్టారు. దీని పక్కన ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు అయితే జరిగినాయి. ఇక్కడ ఈ స్పాటు బంగారు కోసమే తోడిన ఒక గుంట. ఇప్పుడైతే మనం ముందుకెళ్దాం, మరి ఇంకేమేం కనబడతాయో చూద్దాం రండి. ఇక్కడ చూద్దాం. వీడికి వస్తే ఆ కాలం నాటి వాడిన రోల్ ఇది. ఇగో ఇది రోలు. మనం ఇంకక్కడ నీటి బావి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం రండి చిచ్చా, చూద్దాం ఇక్కడికి. చిచ్చా, ఈరోజు వాళ్ళు నిర్మించుకున్న నీటి బావిని నీకు చూపిస్తా. ఇక్కడ కొన్ని చెట్టు కొమ్మలు అడ్డున్నాయి. ఇప్పుడు చూడు, ఇక్కడ వాళ్ళు ఆనాటి
అటు పోకు, అటు పోకు.
కాలంలో వాళ్ళు ఏ రకంగా నిర్మించుకున్నారో ఒకసారి ఇక్కడికి వచ్చి చూడు చిచ్చా. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక పెద్ద బండ, ఒక రాయి. ఆ రాయిని ఒక స్క్వేర్లా అంటే చెక్కి నీటి బావిని నిర్మించుకున్నట్లు మనం ఈరోజు చూస్తున్నాం. ఓకే చిచ్చా, ఒకసారి వచ్చి చూసుకో. మీరు చూడండి, మీరు కూడా చూడండి.
మనం చూస్తే గొంతమ్మ గుట్ట మీద చూసినట్టుగానే ఇక్కడ పెద్ద గుట్ట కింద కూడా ఇలాంటి రోల్ అనేది కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలాంటి చాలా ఉన్నాయి. అవన్నీ మనం ఈరోజు చూద్దాం. ఇక్కడ రోల్ ఉంది. ఇక్కడ రాచిచ్చా, ఇదిగో ఇక్కడ రోలు ఇచ్చు ఇక్కడ దగ్గర. ఇక్కడ ఈ రోలు ఏంటంటే ఇక్కడ ఈ రోలు ఈ రాయికి అటు ఇటు సైడ్ ఉంది, అంటే హోల్ ఉంది మధ్యలో, అంటే రోల్ టైప్లో లేదు, ఒక రాయికి హోల్ చేశారు ఇక్కడ. ఒకసారి చూద్దాం, ఇక్కడ మనం ప్రయత్నిస్తాం. ఇక్కడ చూస్తే ఇది చిచ్చా ఈరోజు చిచ్చా, ఇక్కడ ఇది రోలు నిజమే, ఇది మనం అనుకున్నట్టుగానే ఇది రోలు. ఈ స్ట్రక్చర్ చూడు, ఇక్కడ ఈ స్మూత్నెస్, ఈ స్ట్రక్చర్ చూడు, ఇది రోలే. కానీ కొంతమంది దండగులు ఇక్కడ గుప్త నిధుల కోసం ఈ హోల్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోలు పక్కనే ఇక్కడ చూస్తే కొంతమంది దండగులు ఇక్కడ గుప్త నిధి కోసం తవ్వకాలు జరిగినాయి. ఇక్కడ వర్షాల వల్ల ఈ గుంత అనేది పూడుకపోయింది. ఇగో వాటి యొక్క మట్టి కుప్ప ఇది. ఓకే చిచ్చా, ఇక్కడ కింద ఇంకా దిగుతుంటే మనకు మరెన్నో మనకి ఇక్కడ నీటి కొలెన్లు కూడా కనబడతాయి. ఇక్కడ రా చూడు, ఇదిగో ఇక్కడ కూడా ఒక స్ట్రక్చర్ ఉంది, స్క్వేర్ ఫీటు స్క్వేర్లో ఉంది రాయి. ఇక్కడ చూడు, ఇది కూడా ఒక నీటి కొలను, కాకపోతే వర్షాల వల్ల ఇది పూడకపోయింది ఇక్కడ. మరి ఇంకా అక్కడ కూడా చూద్దాం, అక్కడ కూడా మనకి ఇంకెన్నో కనబడతాయి, చూద్దాం రండి.
అయితే మనం ఇప్పుడు Pratapa Rudra ని ఆ ప్రతాపగిరి పెద్దగుట్ట వెనుక ఉన్న చరిత్రను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయంగానే ఈ మనం ఇట్లా వెళ్ళంగా ఈ పెద్ద గుట్టకు వెళ్ళే అసలు దారి అనేది మనకైతే కనబడడం జరిగింది. దీని గురించి అయితే మనోళ్ళు అయితే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ప్రతాపగిరి గుట్ట అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అక్కడ ఏముంది, ఎలా ఉంది, ఆ దర్వాజా మైసమ్మ దర్వాజా కానీ గుట్ట పైన ఏమున్నదని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ దానికి ఒక హిస్టరీ ఉంది. ఏంటిదంటే ఆ హిస్టరీ తీసుకురావడానికి మీకు అందరికీ తెలియాలి అని ఒకటి తీసుకురావడం జరిగింది. మనసులో ఏమన్నా అనుకోని గుట్ట ఎక్కడానికి తొవ్వ మాత్రం ఒకటే ఉంది. అది చాలా మంది ఎవరు పోయినా కూడా సైడ్ల నుంచి ఎక్కడం కానీ అటు నుంచి ఎక్కడం కానీ ఏమన్నా ప్రమాదాలకు గురి కావడం కానీ జరుగుతుంది. కానీ మెయిన్ తొవ్వ ఏంటంటే నేను చూపెడతా. ఇక్కడికి వస్తే ఈ పసుపు లాంటి కుంకుమ లాంటి కొబ్బరికాయ లాంటివి కొట్టేస్తారు. కొట్టి మనసులో అనుకున్నవి మొక్కి నేను చూపెడతా. 3 మెట్లు ఉంటాయి. ఇదే మైసమ్మ దారికి మెయిన్ తొవ్వ.
దీన్నే చూసుకోవచ్చు. మెయిన్ తోవ మైసమ్మ దర్వాజకు వీటికి చాలా పూర్వకాలం మనుషులు జనాలు పోయేటప్పుడు ఒక రావి తీసుకునేవాళ్ళు. వెనుకట ఒక రావి తీసుకొని మనుషులు ఏమన్నా ఉంటే ఇట్లా కోరికలు ఉంటే మొక్కుకొని ఈ మూడు మెట్లు ఇట్లా మొక్కుకొని ఎక్కి మనసులో ఏమన్నా అనుకుంటే జరగాలని ఈ రాయి పైన ఇలా పెట్టి అమ్మవారు అక్కడ మైసమ్మ ఉంటుంది కాబట్టి ఇట్లా మొక్కుకొని ఇటు నుంచే వెళ్ళి మెయిన్ దర్వాజా మైసమ్మ దర్వాజా మాత్రం నిన్ను చూసుకోవచ్చు. ఈ మూడు మెట్లు ఇదే మెయిన్ తోవ. గొంతమ్మ గుట్టపైకి మనం వెళ్ళడానికి, మనం ఒక గొంతమ్మ కొల్లుగుంట దగ్గరికి పోవడానికి మనసులో అనుకుని ఒక రూపాయి బిల్ల ఆడ పెట్టి పోయి వచ్చే వరకే వాటర్ ఎంత తగిలితే నిజమవుతుంది అనేది నమ్ముతారో, ఈ గుట్టది పైకి వెళ్ళకపోవడానికి మనసులో అనుకొని ఒక రాయి ఈడ పెట్టిపోతే అది ఖచ్చితంగా
మనసులో నెరవేరుతుందని పూర్వీకులు చెప్తారు. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ మూడు మెట్లను దర్శించుకొని ఈ రాయి ఉంది కదా, ఈ రాయి ఒకదాని మీద ఒకటి మనసులో మనస్ఫూర్తిగా అనుకొని ఇక్కడ ఈ రాయి మీద రాయి ఇలా పెట్టి పూర్వం ప్రజలు ఇక్కడి నుండి వెళ్ళి ఆ పెద్ద గుట్టకు ఎక్కే వాళ్ళని మన పూర్వ ప్రజలు చెప్తారు.